హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల జీతాలు పెన్షన్ల తా- సమాచారం అయితే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోతాం. రాష్ట్రంలోని వ్యవసాయ, ఉద్యాన, పారిశుద్ధ్య, మత్స్య విశ్వవిద్యాలయ పరి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ జీతాలు పెండింగ్లో పడ్డాయి. ఏప్రిల్ పదహైదు వచ్చినా మార్చి నెల జీతం ఇంకా ఇవ్వలేదు. రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ సొమ్ము కూడా పడలేదు. కాంట్రాక్ట్ సిబ్బందికి అయితే రెండు నెలల నుంచి వేతనాలే అందలేదు. సో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ కావడంతోనే ఇందుకు కారణమని అయితే అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. కానీ అరాకొర వేతనాలతో పనిచేసే తమకు రెండు నెలలుగా డబ్బులు లేకపోతే ఎంత ఇబ్బంది పడతామో ప్రభుత్వానికి అయితే అర్థం కాలేదని కాంట్రాక్ట్ సిబ్బంది అయితే మండిపడుతూ ఉన్నారు. ఇక విశ్వవిద్యాలయాల్లో బోధన, బోధనేతర సిబ్బందితో పాటు ఏపీ అప్స్కాల్స్లో నమోదైన అవుట్సోర్సింగ్ సిబ్బంది ప్రతి నెల ఒకటో తేదీన చెల్లించాల్సినటువంటి ప్రభు ప్రభుత్వ పెద్దలు గొప్పలు చెప్తున్నారు చెల్లిస్తున్నామని. కానీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా వేతనాలు ఆలస్యం కావడంతో వారంతా ఆనంద ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇక పద పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేలకు కూడా పనిచేసే వారికి కూడా వేతనాలు ఆలస్యంగా చెల్లించడంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. పశు వైద్య విశ్వవిద్యాలయ ఉద్యోగులకు గత నెల ఇరవైన జీతభత్యాలు, పెన్షన్ల కోసం ఇరవై మూడు కోట్ల విడుదలకు పరిపాలన అనుమతి ఇచ్చినా కూడా నిధుల్ని వెనక్కి తీసుకున్నారని అయితే తెలిపిందండి. సో మనం చూసుకోవచ్చు ఈ విధంగా ఏదైతే క్రింది స్థాయి అవుట్సోర్సింగ్ క్రింది స్థాయి ఉద్యోగుల వేతనం మినిమం పే స్కేల్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి వారికి కూడా ఇలా జీతం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని, ఇలా ఈ విధంగా రెండు నెలలు గడుస్తున్న జీతం ఇవ్వకపోతే ఎలా గడుస్తుంది అని అయితే సగటు ఉద్యోగి ఆనంద్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. సో ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ సంబంధించిన తాజాసారం అయితే ఇలా ఉంది.